కన్నీళ్లతో పగిలిన గుండెతో అలసిన నేస్తమా, మనసున్న మారాజేసుని మదిలో నిలుపుమా. విడవాడు నిన్ను ఎడబాయడు నిన్ను, కష్టాల కడలిలో గమ్యానికి చేర్చును. విడవాడు నిన్ను. రాత్రిరంతా ఏడ్పు వచ్చినా కంట నీరు ఆగకుండునా, కాలమింక మారకుండునా, వెలుగు నీకు కలుగకుండునా, ప్రాణమిచ్చి ప్రేమ పంచిన పేరు పెట్టి నిన్ను పిలిచిన నీ చేయి పట్టు విడుచునా, అనాదిగా నిన్ను చేయునా. విడవాడు నిన్ను ఎడబాయడు నిన్ను, కష్టాల కడలిలో గమ్యానికి చేర్చును. విడవాడు నిన్ను. అంధకారం అడ్డు వచ్చిన సముద్రమంత ఎత్తు లేచిన నిరాశలే పలకరించిన క్రీస్తు ప్రేమ నిన్ను మరుచునా. బాధ కలుగు దేశమందున బంధకాలు ఓడకుండునా, శత్రువెంతో పగతో రగిలిన గిన్నె నిండి పొర్లుకుండునా. విడవాడు నిన్ను ఎడబాయడు నిన్ను, కష్టాల కడలిలో గమ్యానికి చేర్చును. కన్నీళ్లతో పగిలిన గుండెతో అలసిన నేస్తమా, మనసున్న మారాజేసుని మాదిలో నిలుపుమా.